మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక స్వేచ్ఛ రావాలని, డబ్బు సంపాదించాలని, డబ్బు పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదని చాలామంది కోరుకుంటారు మిత్రులారా. కానీ చాలామంది డబ్బు పరంగా అనేక రకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకు? దాని గురించే, ఆ డబ్బు గురించి ఎలాంటి టెన్షన్ లేకుండా అద్భుతమైన ఆర్థిక స్వేచ్ఛ రావడానికి ఈ వీడియోలో మీకు ఒక 4 స్టేజెస్ గురించి చెప్పబోతున్నాను my dear friends. ఈ 4 స్టేజెస్ కనుక మీరు ఫాలో అవుతే ఖచ్చితంగా డబ్బు మీకోసం పరిగెత్తుకుంటా వస్తుందని నమ్మండి my dear friends. డబ్బు సంపాదించాలని మీ యొక్క కోరిక నెరవేరుతుందని నమ్మండి my dear friends. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఒక శక్తివంతమైన కథ చెప్తాను my dear friends. ఆ కథ ఏంటంటే ఒక అర్జున్ కథ my dear friends. ఒక అర్జున్ కథ. అర్జున్ ప్రయాణం చాలా పేదరికంగా ఉంటుంది my dear friends. చాలా పేదరికం అంటే చాలా పేదరికం అండి. అతను సంపదకు ఉండదు, ఏమి ఉండదు. వాళ్ళ నాన్నగారు చాలా గరీబ్ పరిస్థితుల్లో ఉంటారు, చాలా పేదరికంలో ఉంటారు. అయితే ఈ కథలో మీరు అర్జున్ ఎలా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ సాధించాడు, ఆయన పేదరికాన్ని ఎలా జయించాడు అనేది అంతా కూడా ఈ కథలో మీరు తెలుసుకుంటారు my dear friends. అలా అర్జున్ ఎలాంటి ఫైనాన్షియల్ స్ట్రగుల్ ఉన్నా కూడా అలాంటి ఫైనాన్షియల్ స్ట్రగుల్ నుంచి వెళ్ళి ఈ అర్జున్ ఎలా బయటపడ్డాడు, ఈ అర్జున్ కథ మనకు ఎలా ఉపయోగపడుతుంది అనేది ఖచ్చితంగా మిమ్మల్ని మోటివేట్ చేస్తుంది మిత్రులారా. లాస్ట్ వరకు వినండి, ఓకే. అయితే అర్జున్ ఒక చిన్న గ్రామంలో పెరిగాడంట my dear friends. Arjun ఒక చిన్న గ్రామంలో పెరిగాడంట. డబ్బు లేకపోవడం, అప్పుల పాలవ్వడం వల్ల నాన్నగారు చాలా కష్టాలు ఎదుర్కొనే వాళ్ళంట వాళ్ళందరూ కూడా. అర్జున్ చదువుకోవడానికి పుస్తకాలు కొనలేక, తినడానికి తిండి లేక చాలా చాలా ఇబ్బందులు పడేవారంట my dear friends. చాలా అంటే చాలా రకాలుగా ఇబ్బంది పడేవారంట అర్జున్ ఫ్యామిలీ, ఓకే. అయితే ఒకరోజు అర్జున్ ఒక కల కన్నాడంట my dear friends. దీర్ఘంగా ఆలోచిస్తూ ప్రతిసారి ఒక చిన్న కల కనేవాడంట. ఒకరోజు దీర్ఘంగా ఆలోచిస్తూ ఇది నా జీవితం కాదు, నాకు డబ్బు కావాలి అనే విషయాన్ని అడగడం, విశ్వాన్ని అడగడం మొదలు పెట్టాడంట my dear friends. ఇది నా జీవితం కాదు, నాకు డబ్బు కావాలి అనే విషయాన్ని విశ్వాన్ని అడగడం, పాజిటివ్గా అడగడం మొదలు పెట్టాడంట my dear friends. మిత్రులారా, మనలో చాలామంది డబ్బు పరంగా ఇబ్బంది పడుతూ ఉంటారు ఇవి అర్జున్ లాగే. కానీ డబ్బులు ఎలా సంపాదించాలో, విశ్వాన్ని ఎలా అడగాలో చాలామందికి తెలియదు మిత్రులారా. అయితే మీ జీవితంలో ఎప్పుడైనా డబ్బు లేక ఆగిపోవాల్సి వచ్చిందా? ప్రతిరోజు ఎలా గడపాలో ఆలోచిస్తూ నిద్రపోకుండా గడిపారా చెప్పండి. అర్జున్ అయితే గడిపాడంటే my dear friends. అయితే ఈ ఫైనాన్షియల్ స్ట్రాటజీలో ఫైనాన్షియల్ స్ట్రగుల్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే, ఇక్కడ డబ్బు మన వెంట పరిగెత్తుకుంటూ రావాలంటే మనం ఏం చేయాలంటే, అర్జున్ ఏం చెప్తాడంటే my dear friends, Arjun తనను తాను అడిగాడంట my dear friends, నేను ఇలా కొనసాగాలా లేక నా స్థితిని దాటాలా అని అర్జున్ తనకు తనే క్వశ్చన్ వేసుకున్నాడంట. విశ్వాన్ని పదే పదే అడుగుతూ ఉన్నాడంట my dear friends. ఇది నా జీవితం కాదు, ఇది నా జీవితం కాదు అని ప్రతిరోజు విశ్వానికి సందేశాన్ని పంపించాడు. నీ ధనవంతుని కావాలి, ఎలాగైనా నన్ను ధనవంతుని చెయ్యు అని చెప్పేసి అడుగుతూ ఉన్నాడంట my dear friends. Positive సందేశాన్ని విశ్వానికి పంపిస్తూ ఉన్నాడంట my dear friends. ఈ ఫైనాన్షియల్ స్టెబిలిటీ తెచ్చుకోవడానికి అతని ముందుకు నడిపించింది ఏంటో తెలుసా? ఆయన ఆలోచన మాత్రమే అని గుర్తుపెట్టుకోండి my dear friends. ఆయన ఆలోచన మాత్రమే ఆయనకి ఫైనాన్షియల్ స్టెబిలిటీకి రావడానికి కారణం అతని యొక్క ఆలోచనను గుర్తుపెట్టుకోండి my dear friends. అలాగే అతను ప్రతిసారి ఇలా పాజిటివ్గా ఆలోచిస్తూ ఆలోచిస్తూ చదువులో మెరుగైన చదువులో చాలా చాలా మెరుగైన జీవితం జీవించాడంట. అలా చిన్న చిన్నగా చదువుకుంటూ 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 ఉన్నత చదువులకే కూడా చదువుకొని చాలా మెచ్యూరిటీకి వచ్చాడంట my friends. చిన్న చిన్నగా ఎదుగుతూ ఆయన వయసు పెరుగుతున్న కొద్దీ చదువు కూడా పెరుగుతుంది కాబట్టి చిన్న చిన్న ఎదుగుతూ చిన్న చిన్న చదువుతూ వాళ్ళ నాన్నగారికి సపోర్ట్గా చేస్తూ చిన్న చిన్న పనులు చేస్తూ వాళ్ళ నాన్నగారికి సపోర్ట్ చేస్తూ అతను చదువు కంప్లీట్ చేసుకున్నాడంట my friends. కానీ చిన్నప్పటి నుండి పేదరికంలో గడపడం వల్ల ఆయనకు ఎప్పుడు కూడా ధనవంతులు కావాలన్న ఆలోచన మాత్రమే ఉండేదంట. అయితే చదువు కంప్లీట్ చేసుకున్న అర్జున్ ఒకసారి ఉద్యోగం కోసం అప్లై చేశాడంట my friends. ఆ ఉద్యోగం నగరంలో ఆయన పక్కన ఉన్న సిటీలో అప్లై చేశాడంట. ఆయన ఉద్యోగం సంపాదించాడంట. కానీ అర్జున్కి మొదట్లో జీతం చాలా తక్కువ ఉండేదంట my friends. చాలా అంటే చాలా తక్కువ జీతం ఉండేదంట. అది సరిపోకపోయినా కూడా ఆ జీతం ఫస్ట్ ఫైనాన్షియల్గా సెటిల్ అవ్వాలి కాబట్టి ఆ జీతం సరిపోకపోయినా కూడా ఖచ్చితంగా ఆ జాబ్ చేశాడంట my friends. ఆ జాబ్ చేస్తూనే అతని యొక్క బడ్జెట్ ప్లానింగ్ని మొదలుపెట్టాడంట my friends. ఆ జాబ్ చేస్తూనే అతని యొక్క బడ్జెట్ ప్లానింగ్ని మొదలుపెట్టాడంట. చిన్న చిన్నగా అప్పులన్నీ తీర్చేశాడంట. వాళ్ళ ఇంటికి అమ్మకి నాన్నకి ఆర్థిక భరోసా ఇచ్చాడంట. నేనున్నాను, మీరు టెన్షన్ పడకండి అని చెప్పేసి ఆర్థిక భరోసా కూడా ఇచ్చాడంట అర్జున్ వాళ్ళ తల్లిదండ్రులకి. ఫ్రెండ్స్, ఇది నేను మీ అందరికీ చెప్పాలి. స్టెబిలిటీ అనేది గుడ్ ఫీలింగ్ అనేది గుర్తుంచుకోండి my friends. Stability అనేది ఒక అద్భుతమైన ఫీలింగ్ అని గుర్తుంచుకోండి. డబ్బు పట్ల మీకు ఏది కావాలన్నా భయం ఉండకూడదు my friends. Arjun భయపడలేదండి. డబ్బు పరంగా చాలా ఇబ్బంది పడ్డా కూడా అర్జున్ భయపడలేదు my friends. ఈ నెల గడుస్తుందో ఆ నెల గడుస్తుందో ఎప్పుడు కూడా భయపడలేదండి. మిత్రులారా, మీరు కూడా అలాగే ఉండండి, గుర్తుంచుకోండి. ఇది కేవలం ఆరంభం మాత్రమే. ఈరోజు మీరు ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అవుతున్నారంటే ఆరంభం మాత్రమే అనుకోండి. మీకు మంచి రోజులు వస్తాయని నమ్మండి. మనం వెళ్ళాల్సింది ఇంకా ఆగిపోవడానికి కాదు my friends. ముందు ముందు మనం వెళ్ళాలి. ఫైనాన్షియల్గా స్టెబిలిటీ రావాలి అంటే ఒక తాత్కాలికమైన పెరుగుదల రావాలి అంటే ఖచ్చితంగా మనం ముందడుగు వేసే సమయం ముందుందని నమ్మాలి my friends. అప్పుడు మాత్రమే మనకి ఫైనాన్షియల్ గ్రోత్ వస్తుందని నమ్మండి. అర్జున్ ఎక్కడ ఆగిపోలేదు my friends. Yes, Arjun ఎక్కడ ఆగిపోలేదు. ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. చేస్తూనే చేస్తూనే చదువు కంప్లీట్ చేసుకున్నాడు. దాని తర్వాత ఉద్యోగానికి ఎంపికయ్యాడు. ఉద్యోగంలో కూడా చిన్న సాలరీతో మొదలుపెట్టాడు ఉద్యోగం. కానీ జీతం ఒకటే చాలదు my friends. Arjun చేస్తున్న జీతం ఒకటే చాలదని అతని మనసులో అనుకున్నాడు. బడ్జెట్ ప్లానింగ్ వేసుకున్నాడు. ఇంకా ఏం చేయాలి అన్న ఆలోచన చేశాడు. ఇంకా ఏం చేయాలి, ఇంకా ఏం చేయొచ్చు అన్న ఆలోచన చేశాడు. మీరు కూడా అలాగే చేయండి my friends. అతని సంపాదనలో కొంచెం కొంచెం డబ్బుని సేవ్ చేశాడు. ఇన్వెస్ట్మెంట్గా మొదలుపెట్టాడు my friends. ఆయన ఆదాయంలో కొంచెం అమౌంట్ని ఆదా చేశాడు. ఆ ఆదా చేసిన డబ్బు ఏదైతే ఉందో దాన్ని చిన్న చిన్నగా ఇన్వెస్ట్మెంట్గా మొదలుపెట్టాడు my dear friends. మెల్లగా ఆ ఇన్వెస్ట్మెంట్ పెట్టిన తర్వాత ఆ వచ్చిన ప్రాఫిట్ తోటి మెల్లగా మెల్లగా వ్యాపారాన్ని కూడా ప్రారంభించాడంట my dear friends. చిన్న వ్యాపారం కూడా ప్రారంభించాడంట.
ఆ వ్యాపారంలో అర్జున్ మొదట్లో ఫెయిల్ అయ్యాడంట my dear friends. డబ్బు కూడా కోల్పోయాడంట, ఆయన సేవ్ చేసుకున్న డబ్బును కూడా కోల్పోయాడంట. కానీ ఒక్క మాట మిత్రులారా, అతను డబ్బు పట్ల నేర్చుకున్న జ్ఞానం ఏదైతే ఉందో అతనికి ముందుకు నడిపించిందంట my dear friends. అలాగే మిమ్మల్ని కూడా ముందుకు నడిపిస్తుందని గుర్తుపెట్టుకోండి. అలాగే ముందుకు సాగాడు అర్జున్. ప్రతి ఓటమి ఒక కొత్త దిశ అని తెలుసుకున్నాడు. ఆ తర్వాత అతని పెట్టుబడులు లాభం ఇవ్వడం ప్రారంభించాయట my dear friends. పని చేస్తూ పోతే చేస్తూ పోతే ఫలితం దానంతటా అది వస్తుంది. నీ పని మీదనే ఫోకస్ చేయగాని ఫలితం మీద ఫోకస్ చేయగాని భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్తా ఉంటాడు my dear, నీ కర్మ నువ్వు చేయని చెప్పేసి భగవద్గీతలో అర్జునుడికి కృష్ణుడు బోధిస్తాడు my dear friends. నీ కర్మ మీద అంటే మీ పని మీరు చేసుకుంటూ పోండి, దాని తర్వాత ఫలితాలు అదే విశ్వం మనకి ఇస్తూ ఉంటుంది, గుర్తుంచండి my dear friends. అలాగే అతని అర్జున్ పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో అవి లాభాలు ఇవ్వడం ప్రారంభించాయంట my dear friends. Business అతను చేస్తున్న వ్యాపారం కూడా స్థిరంగా మారిందంట. మిత్రులారా, జీవితంలో మనం విజయం సాధించాలంటే దానికి సంబంధించిన అర్జున్ ఏదైతే ఓపికతో సహనంతో చేశాడో మీలో మీరు కూడా ఓపిక సహనం ఉండాలి my dear friends. అప్పుడే మీరు ధనవంతులు అవుతారని నమ్మండి, ముఖ్యమైన నమ్మండి my dear friends. Arjun అలాగే తెలుసుకొని ముందుకు సాగాడని నమ్మండి my dear friends. Think about it. మీరు పడుకున్నా కూడా మీ డబ్బు మీకోసం పనిచేస్తుందని, అదే నిజమైన గ్రోత్ అని నమ్మండి my dear friends. Yes, మీరు పడుకున్నా కూడా డబ్బు మీకోసం పనిచేస్తుంది my dear friends, అది నమ్మండి. అలాంటి ప్రణాళిక వేసుకోవాలండి. డబ్బు మనం పడుకున్నా కూడా డబ్బు మన కోసం పనిచేసేలా ప్రణాళిక వేసుకోవాలండి. ఓకే, కొన్ని సంవత్సరాల కష్టానికి ఫలితమే అర్జున్ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ సంపాదించాడని గుర్తుపెట్టుకోండి. చాలా ఇయర్స్ కష్టపడ్డ తర్వాతనే అర్జున్కి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ సాధించాడని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అతని ఖర్చులు ఉద్యోగంతో కాకుండా అతని ఎసెట్ నుంచి వస్తున్నాయని గుర్తుంచుకోండి my dear friends. అతనికి ఏదైతే ఖర్చులు ఉన్నాయో ఆయన ఉద్యోగంతో కాదండి, ఉద్యోగం ఆపలేడు, ఉద్యోగం చేస్తూనే వ్యాపారాలు చేస్తున్నాడు. ఆయన వ్యాపారంలో వచ్చే ప్రాఫిట్ ద్వారానే ఖర్చు పెడుతున్నాడు my dear friends. అదే ఎసెట్గా మారిందండి. అతను తనకి ఇష్టమైన పనులు చేస్తున్నాడు. కుటుంబంతో గడపడం, సేవలు చేయడం, కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడం అతను ఎప్పుడూ ఆపలేదు my dear friends. అతను దినచర్యగా పెట్టుకున్నాడండి. మిత్రులారా, మీరు కూడా గుర్తుపెట్టుకోండి, మన పెద్దలు చెప్పినట్లు కష్టే ఫలే సుఖి అన్నారండి, అనేది నిజమవుతుందని నమ్మండి my dear friends. మీరు కష్టపడితే ఏదో ఒక రోజు ఖచ్చితంగా మీకు సుఖం వస్తుందని నమ్మండి. డబ్బు ఎప్పుడు మీకోసం పనిచేసేలా ప్రయత్నాలు చేయండి my dear friends. Imagine చేయండి, ఈరోజు మీరు ఉద్యోగం చేయకపోయినా మీ జీవితం ఆగిపోదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే డబ్బు మీకోసం పనిచేస్తుంది. అర్జున్ ఈరోజు ఉద్యోగం చేయకపోయినా కూడా ఆయన వ్యాపారంలో డెవలప్ అయ్యాడు కాబట్టి అతని కోసం అతని డబ్బు పనిచేస్తుంది. అలాంటి ప్రణాళిక, అలాంటి ఒక పెట్టుబడులు మీరు కూడా పెట్టుకోండి my dear friends. లక్ష్యంగా పెట్టుకోండి my dear friends. Financial freedom రావాలని ఒక లక్ష్యం పెట్టుకోండి, ఖచ్చితంగా వస్తుంది. మీకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ వస్తుందని విశ్వసించండి. మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, జీవితంలో 4 దశలు తప్పనిసరిగా వస్తాయి, గుర్తుపెట్టుకోండి. జీవితంలో 4 దశలు, 4 స్టేజెస్ అనేది కంపల్సరీ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి.
ఒకటి ఫైనాన్షియల్ స్ట్రగుల్, అలాగే స్టెబిలిటీ, గ్రోత్, అలాగే ఫ్రీడమ్. ఈ నాలుగు కంపల్సరీ ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటాయి my dear friends. అయితే మీకు నేను ప్రశ్న ఏంటంటే, వేసే ప్రశ్న ఏంటంటే, మిమ్మల్ని అడిగే ప్రశ్న ఏంటంటే, మీరు ఇప్పుడు ఏ దశలో ఉన్నారు? ఓకే, స్ట్రగుల్లో ఉన్నారా, స్టెబిలిటీలో ఉన్నారా, గ్రోత్లో ఉన్నారా, ఫ్రీడంలో ఉన్నారా? ఒకవేళ స్ట్రగుల్లో ఉంటే స్టెబిలిటీ కోసం పనిచేయండి, గ్రోత్ కోసం పనిచేయండి, ఫ్రీడమ్ ఖచ్చితంగా వచ్చి తీరుతుంది my dear friends. ఈ రోజు నుంచే మీరు ఒక మంచి నిర్ణయం తీసుకోండి. అర్జున్ కథ మీకు పాఠం నేర్పుతుంది. మన యొక్క జీవితంలో మనం అనుభవిస్తున్న ఏ స్థితి కూడా మనల్ని ఆపలేదని అర్జున్ కథలో మనం తెలుసుకోవచ్చండి మిత్రులారా. ఎందుకంటే మన యొక్క నిర్ణయం మనల్ని ముందుకు నడిపిస్తుందని గుర్తించండి. మన యొక్క నిర్ణయం మనల్ని ముందుకు నడిపిస్తుందని గుర్తించండి. ఓకే, జీవితం ఒక ప్రయాణం my dear friends. జీవితం ఒక ప్రయాణం అండి. చిన్న చిన్న ప్రయత్నాలతో మొదలు పెట్టండి. ఎస్, స్ట్రగుల్ను దాటండి. చిన్న చిన్న ప్రయత్నాలతో మొదలు పెట్టండి, స్ట్రగుల్ను దాటండి, స్టెబిలిటీ చేరుకోండి, గ్రోత్లోకి ప్రవేశించండి. My dear friends, ఏదో ఒక రోజు మీరు కూడా మీ సొంత ఫైనాన్షియల్ ఫ్రీడమ్ని మీరు సాధిస్తారు, ఆస్వాదిస్తారని గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారని నేను నమ్ముతున్నాను my dear friends. మీరు కూడా నమ్ముతూ మీ యొక్క విశ్వాసానికి మంచి సంకేతాలను ఇస్తూ పాజిటివ్గా ఆలోచిస్తూ మీరు కూడా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను my dear friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఒక మంచి కామెంట్ కూడా చేయండి my dear friends. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.